స్వాతంత్ర సంగ్రామంలో కొట్లాడే అదృష్టం మనకు రాలేదు వచ్చిన కానీ వచ్చిన స్వాతంత్రాన్ని నిలబెట్టాల్సింది ఎవరు మీరే దాని ఫలితాలు అనుభవించాల్సింది ఎవరు మీరే మేమంతా యాభై దాటినాం స్టేజ్ మీద ఉన్నాను మీ స్టార్టెడ్ అవర్ రిటర్న్ జర్నీ భావి భారత పౌరులు ఎవరు ఈ దేశం సుభిక్షంగా ఉండాల్సింది ఎవరి కోసం అందుకనే దేశానికి సంబంధించినటువంటి అంశంలో విద్యార్థి లోకాన్ని చైతన్యవంతం చేయాలనేటువంటి ఉద్దేశంతో మన ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు హర్ గర్ తిరంగా అన్నారు అర్థమైంటది హర్ గర్ స్థిరంగా స్వతంత్రం వచ్చిన రోజు ఈ రోజు అనేక మంది అమరులకి తెచ్చినటువంటి స్వాతంత్ర ఫలాలు నెక్స్ట్ మాకు మా తర్వాత తరాలు కూడా అందాలని కోరుకోవాల్సింది ఎవరు మీరు అందుకని మీలో నాలుగు మంచి మాటలు చెప్పాలని ఆ రోజు ఒక భగత్ సింగ్ ఒక చంద్రశేఖర్ ఆజాద్ ఒక సుభాష్ చంద్రబోస్ లాంటి అనేక మంది ఈ దేశ స్వాతంత్రం కోసం అమరులైనటువంటి అనేక మంది పెద్దల్ని గుర్తు చేసుకొని మీరు పంద్రాగస్ట్ అంటే పొద్దున ఐదు గంటలకు కోరు మేము స్కూళ్ళల్లో ఉన్నప్పుడు ఆగస్టు అంటే ప్రభాతం ఏరియాని పెట్టి పొద్దున ఐదు గంటలకు మొదలు పెడితే తొమ్మిది దాకా మొత్తం ఊరంతా తిప్పుకొని తొమ్మిది గంటలకు తీసుకొచ్చి జెండా వందనం చేసేవాళ్ళు ఒక చిన్న చాక్లెట్ కొన్ని పాల కోసం ఊరంతా తిరిగి దేశభక్తి మీద వ్యాసరచన పోటీలు ఉపన్యాస పోటీలు పెట్టి మా లోపల అప్పుడు ఉన్నటువంటి గురువులు కొంత దిశగా నడిపించారు దురదృష్టం ఇప్పుడు తల్లిదండ్రులు నా బిడ్డకి టెన్ బై టెన్ వచ్చినాయా ఎంసెట్ల ర్యాంక్ ఎంత వచ్చింది ఇంజనీరింగ్ సీట్ వచ్చిందా శ్రీ చైతన్యాలు ఏద్దామా అని ఆలోచిస్తున్నారు తప్ప నా బిడ్డను ఈ దేశానికి ఒక సైనికుని గానో ఈ దేశాన్ని కాపాడేటువంటి ఒక మంచి పౌరుని గాను ఆలోచన ఈ పోటీమయమైనటువంటి ప్రపంచంలో లేదు అందుకనే ఈ దేశమే మొదటిది నేషన్ ఫస్ట్ పార్టీ నెక్స్ట్ ఇండివిజువల్స్ లాస్ట్ దేశం బాగుంటే నేను బాగుంటా అనేటువంటి లక్ష్యంతో మన ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు గతంలో జెండా ఎగిరేయాలంటే కొన్ని రూల్స్ ఉండేది ఏడబడి జెండా ఎగిరేయద్దని రెస్ట్రిక్షన్స్ ఉండేది కానీ ఈ జెండా నాది ఈ దేశం నాది అని దానికి సంబంధించిన నిబంధనలన్నీ తొలగించి ప్రతి ఇంటి మీద పంద్ర ఆగస్టు రోజు ఈ జెండాను ఎగిరాల్సినటువంటి బాధ్యత ఎవరు తీసుకోవాలి ఎవరు తీసుకోవాలి అందరం తీసుకోవాలి మీరు మేము అని తేడా లేకుండా ఇది మనందరి బాధ్యత ఒకవేళ ఎవరైనా నేను జాతీయ జెండా ఎగిరేయను అని అంటే వాడు ఈ దేశంలో ఉండాలా వద్దా ఉండాలా వద్దా ఇట్స్ ఆల్ కామన్ సెన్స్ మన దేశ జెండాను గౌరవించనోడు ఈ దేశంలో ఉండాలా వాడు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది అంటాడు మాట్లాడుతా అంటాడు మన దేశాన్ని తిడతాడు మన రాజ్యాంగాన్ని తిడతాడు మన నాయకుల్ని తిడతాడు తినే తిండి మనది సొమ్ము మనై నీళ్లు మనై పుట్టి పెరిగింది ఈ గడ్డ మీద పాడేది పక్క దేశమో పాట అట్లాంటి దుర్మార్గుల్ని ఎక్కడికక్కడ ఎండగట్టాల్సిన బాధ్యత ఎవరిదంటే చిన్న వయసులోనే నా దేశ స్వతంత్రం కోసం అవసరమైతే ఉరికంబం ఎత్త తప్ప ఆంగ్లేయులకి క్షమాపణ చెప్పినటువంటి భగత్ సింగ్ వారసరమైనటువంటి మనోధరమ బాధ్యత తీసుకోవాలి నాకేముంది పంద్ర ఆగస్టు రోజు మా ప్రిన్సిపాల్ జెండా ఎగిరేస్తాడు నేనైతే సెలవు ఎంజాయ్ చేస్తా ఇంట్లోంటా అని అనుకుంటే ఈ దేశం లోపల ఈ రకమైనటువంటి అనర్థాలు వస్తాయి అందుకనే చిన్నప్పుడు టీచర్లు చెప్తారు మొక్క ఈ వంగనిది ప్రాణ వంగన చిన్నప్పటి నుంచే మీకు దేశభక్తి అంటే ఏంటో తెలియదు అనుకో పంద ఆగస్ట్ అంటే సెలవు రోజుగా మీరు భావించే పరిస్థితి వచ్చింది అనుకో ఈ దేశాన్ని ఎవరు కాపాడాలి ఎవరు కాపాడలేరు అందుకనే నరేంద్ర మోడీ గారు ఛాయ్ పే చర్చ పెట్టినా పరీక్ష పే చర్చ పెట్టినా ఆఖరికి పంద ఆగస్ట్ సందర్భంగా పదమూడు పద్నాలుగు పదిహేను మూడు రోజులలో ప్రతి ఇంటి మీద జెండాలు కట్టించాలనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టినా ఇది నాది అనేటువంటి భావన మీలందరిలో రావాలని కోరుకుంటూ చాలా మంది మా చెల్లెళ్ళు చెప్పారు సార్ ఎండగొడుతుంది డి విటమిన్ సంగతి దేవుడరు మేము కూడా నీ రంగుల కొత్త సార్ అని చాలా మంది బాధపడుతున్నారు అందుకనే మేము నీ తొందరగా పంపిస్తాం కానీ రోజు పొద్దున పది నిమిషాలు సాయంత్రం ఒక పదిహేను నిమిషాలు దయచేసి డైరెక్ట్ సన్ లైట్ కి ఎక్స్పోజ్ అయితే మీ ఆరోగ్యం మీ ఎముకలు మీరు అంతా బాగుంటారు కాబట్టి మీ దినచర్యలో సూర్యంతో రెండు నిమిషాలు మాట్లాడమనే కార్యక్రమాన్ని కూడా దయచేసి పెట్టుకోండి ఎందుకంటే ఏ దేశ భవిష్యత్ అయినా నిర్మించబడేది తరగతి గది ఒక నాలుగు గోడల మధ్యలా అని చెప్తారు స్వామి వివేకానంద గారు మీరు మంచి పౌరులు అయితే ఈ దేశం గొప్పగా చదువుతుంది ఇలా భారతదేశానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గొప్ప పేరు ఎందుకు వస్తుందంటే మన దేశంలో నూటికి అరవై ఐదు శాతం యువకులు ఉన్నారు కాబట్టి భారతదేశం చదువుకున్న వాళ్ళందరినీ ప్రపంచ దేశాలకు ఇస్తుంది సత్యానాథల ఏ దేశం ఏ దేశం ఏ స్కూల్లో చదువుకున్నాడు మనలాగానే గవర్నమెంట్ స్కూల్ చదువుకొని ఆడదాక పోయిండు ఎందుకు మన లోపల మాత్రమే ఆ టాలెంట్ ఉంది ప్రపంచాన్ని శాసించే టాలెంట్ ఉన్నటువంటి విద్యార్థులు పుట్టిన గట్ట ఏంటంటే మన భారతదేశం ప్రపంచంలో ఎవ్వరికి చదువు తెలియనప్పుడు ఈ దేశంలో స్కూళ్ళు కాలేజీలు యూనివర్సిటీలు లేనప్పుడు ప్రపంచానికి చదువునిచ్చినటువంటి యూనివర్సిటీ పేరు నలందా యూనివర్సిటీ ఆ నలందా యూనివర్సిటీని ఇలా ప్రపంచానికి తిరిగి పరిచయం చేసింది ఎవరంటే నరేంద్ర మోడీ గారు సాంఘిక శాస్త్రంలో మన చరిత్ర మనకు చెప్పారు బాబర్లు అక్బర్లు బీర్బల్లు గజనీల చరిత్రనే చెప్తారు కానీ ఫోటోలలో ఒక భగత్ సింగ్ చరిత్రను సుభాష్ చంద్రబోస్ చరిత్రను అలా పెట్టుకున్న శివాజీ మహారాజ్ చరిత్రను మనోళ్ళు మనకు చెప్పలేదు కాబట్టి మన విద్యార్థుల్ని మనమే చైతన్యవంతం చేసుకోవాలనేటువంటి ఒక లక్ష్యంతో నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపులో వివిధ కళాశాలల నుంచి వచ్చినటువంటి మా ఉపాధ్యాయ మిత్రులు కళాశాలల యాజమాన్యాలు ఇంత సూర్యుడు ఇంత కొడుతున్నా మేమంటే రాజకీయ నాయకులు ఎలక్షన్ అవసరాలు ఉంటాయి కాబట్టి తిరుగుతారు మా చిన్నారి చెల్లెళ్ళు ఈ భారతదేశం మాది మా తమ్ముళ్ళంతా మా భవిష్యత్తు కోసం మేము వస్తామని ఈ రోజు ఇంత గొప్ప సంఖ్యలో ఇక్కడికి తరలి వచ్చినటువంటి మెదక్ పట్టణ విద్యార్థి లోకానికి అందరికీ కూడా శిరస్సు వంచి నమసుమాంజలు తెలియజేస్తూ ఏం చేయాలి బందరాకృష్ణ నాడు మనం అందరం కాలేజీలకు స్కూల్ కోసం ఇంట్లోండే మీ నాన్నకి చెప్పి మీ ఇంటి మీద జెండాని ఎగిరేపిస్తారా ఎగిరేపిస్తాన చేతులెత్తూరి వెనకాల కొందరు ఎత్తుతలేరు జెండా ఎగిరేయరా జాతీయ జెండా పంద్రా ఆగస్టు రోజు ఎత్తి ఎగుతు జరికిన వాళ్ళు ఎత్తుతలేరు అచ్చా పక్క దేశం వల్ల బంగ్లాదేశ్కి వెళ్ళి వచ్చిరా నీడలు ఉన్నారు కాబట్టి మాట్లాడతలేరా అదే రెండోకి అడుగుతుంది సో అందుకని ఇది నాది అని ప్రతి ఒక్కరం కూడా భాగస్వాములు కావాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దీన్ని ఇంత గొప్పగా నడిపినటువంటి మెదక్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు మిత్రుడు సతీష్ గారికి జిల్లాపాటి రథసారథి సోదరుడు గడ్డం శ్రీనివాస్ గారికి మహిళా మోర్చా అధ్యక్షురాలు కిసాన్ మోర్చా అధ్యక్షులు పట్టణ అధ్యక్షుడు ప్రసాద్ గారికి ఉపాధ్యాయ వృత్తికి విరమణ చేసి మీకు సేవ చేయడానికి ముందు వచ్చిన రాగి రాములు గారికి ఇక్కడికి వచ్చినటువంటి ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి వివిధ కళాశాలల యాజమాన్యాలందరికీ కూడా శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తూ ఖచ్చితంగా పక్కింట్లో ఏదో జరిగితే మనకు సంబంధం లేదని అనుకోవద్దు పక్క దేశం బంగ్లాదేశ్ లో ఏదో జరుగుతుంది మనం స్పందించాలి స్పందించాలా స్పందించాల పక్క దేశంలో మైనార్టీల మీద హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి మరి మన దగ్గర మైనార్టీలు స్వేచ్ఛగా ఉంటుందా లేదా మనం శాంతి కాముకులం కాబట్టి భారతదేశానికి పరమత సహనం ఉన్నది కాబట్టి భారతదేశంలో మైనార్టీలు సుభిక్షంగా ఉంటున్నారు కానీ టీవీలలో ఫేస్బుక్లలో వాట్సాప్లలో వస్తున్న వీడియోలు చూస్తే ప్రతి భారతీయుని రక్తం మరుగుతుంది మా సహనాన్ని పరీక్షించొద్దని పక్క దేశాలను కూడా హెచ్చరించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది పరమతాన్ని మేము ఎంత గౌరవిస్తా ఉన్నామో మా బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి భారతీయులు కూడా మీరు అంతే గొప్పగా హిందూ సోదరుని గౌరవించకపోతే కుక్క కాటికి ఏం చేయమని చెప్పి పెద్దవంతులు ఏం చేయమన్నారు కొట్టాలి అతడతామా ఇలా గట్టిగా చెయ్యచ్చి చెప్పు భారత్ భారత్ భారథాకి సాకలే మా విన్నారా ఎంత గట్టి కొట్లాడింది ఎరికేనా ఒక్కదే కొట్లాడింది కొట్లాడిందా మరి మీరు ఇంత చదువు చైతన్యం ఇంత గొప్ప విద్య ఉన్న తర్వాత భయపడతారా మీరు భయపడ్డారు కదా భారత్ భారత్